ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెల ఎనిమిదవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర ఆషాఢ శుద్ధ తదియ, ఇందువాసరే సోమవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం పగలు పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య మూడు వందల అరవై రెండు. ఈరోజు మూడు వందల అరవై రెండవ రోజు మూడు వందల అరవై రెండవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. పదకవి పితామహుడు అన్నమయ్య గురించి శ్రీ కవిశ్రీ సత్యబాబు గారు వ్రాసినటువంటి కొన్ని భక్తి పద్యాలను ఇప్పుడు పాడుకొని ఆనందిద్దాం. శ్రీ కవిశ్రీ సత్యబాబు గారు వాట్సాప్ ద్వారా ఈ పద్యములను నాకు అందించినారు. వారికి ధన్యవాదాలు, నమస్సులు. మత్త కోకిల. ఏడు కొండల వాని కీర్తిని నెలలోకము చాటగన్ వీడకుండను చెన్న కేశవు వేడి మ్రొక్కుచూ పాటలన్ వాడుకైన పదాలచే తమ వారలందరూ మెచ్చగన్ వేడుకన్ లిఖించి పాడెను వెంకటేశుని సన్నిధిన్. ఆ ఇప్పుడు తరళం. మధుర గాయకుడన్నమయ్యకు మాధవుండును తోడుగా, హృదయమందిరమందు నిల్చుచు బుద్ధి వెంబడియుండగన్ మధుర తత్వములెన్నియో ప్రణవం బాటల చేర్చుచున్ పదములల్లెను కీర్తనముల పామరాదులు మెచ్చగన్. ఆ ఆ ఇప్పుడు తరళం. తెలుగు తల్లికి ముద్దు బిడ్డడు తీరుగా సమకూర్చగన్, తెలుగు తల్లికి ముద్దు బిడ్డడు తీరుగా సమకూర్పగన్ వెలుగు చూచెను పాటలై పలువేన వేలగా కీర్తనల్, వెలుగు చూచెను పాటలై పలువేన వేలుగా కీర్తనల్ అలర చంచల మానసముల కాత్మబోధను చేయుచున్ సులువునన్ పదజాల మధ్యను సోయగమ్ములు చిందగన్. ఆ చివరిగా మత్త కోకిల. వెంకటేశుని దివ్య సన్నిధి విస్తృతంబుగ పాటలే, వెంకటేశుని దివ్య సన్నిధి విస్తృతంబగు పాటలే అంకితంబై చాటుకొన్నవి అన్నమయ్యకు కీర్తిగని, అంకితంబై చాటుకొన్నవి ఎన్నమయ్యకు కీర్తిగని వంకబెట్టని యోగియాతడు బ్రహ్మవేత్తయు చూడగన్ పంకజాక్షుని ఖడ్గమేయని పండితోత్తములు అందురే, పండితోత్తములందురే. ఆ ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. నమస్కారం.
ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఈ పద్యాలు అందించిన శ్రీ కవిశ్రీ సత్యబాబుకి గారికి మరొక మారు ధన్యవాదాలు, నమస్కారములు తెలియజేసుకుంటూ మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. సర్వే జన సుఖినో భవంతు. సెలవు.